Thanks చెప్పాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ కండి. అయితే మనమైతే వచ్చేసినాము గాజులపల్లి వజ్రాల వేట. ఆ పోలీసులు వచ్చి చాలా మందికి అయితే ఇక్కడ రావాకండి, వస్తే మటుకు సీరియస్ గా చర్యలు అయితే తీసుకుంటామని ఆ, పలు సోషల్ మీడియాల ద్వారా అయితే తెలపడం అయితే జరిగింది. నేను కూడా నా పాత వీడియోలలో అయితే చెప్పడం అయితే జరిగింది. అయినా కూడా ఈరోజు సండే, ఆ, సండే కాబట్టి కొంతమంది అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళకు కూడా వెళ్ళేసి మనమైతే చెప్పేద్దాము, రావాకండి దయచేసి, ఇక్కడ ఎటువంటి వజ్రాలు అయితే దొరకడం లేదని అయితే మనమైతే చెప్పేద్దాము. మార్నింగ్ టైం కాబట్టి ఇంకా పోలీసులు అయితే రాలేదు. వాళ్ళు వచ్చినారంటే వీళ్ళందరినీ కూడా మళ్ళా అందరు క్లీన్ చేసేస్తారు. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఇంకా చూద్దాం వెళ్ళేసి. ఆల్మోస్ట్ గా జనాలు అయితే చాలా మంది అయితే తగ్గినారు. ఇంకా వీళ్ళైతే వచ్చినారు, లోకల్ నుంచి అయితే వస్తున్నారు కానీ దూర ప్రాంతాల నుంచి అయితే ఎవరైతే రాలేదు. దూరం నుంచి వచ్చినా కూడా వేస్ట్, ఎందుకంటే డబ్బులు waste, money waste, time waste. ఇక్కడ వజ్రాలు అయితే ఏం దొరకడం అయితే లేదు. ఇప్పుడు చూడండి, అక్కడ కూడా చాలా మంది అయితే సెర్చింగ్ అయితే చేస్తున్నారు, మహిళలు అయితే ఎక్కువ ఉన్నారు. ఆల్మోస్ట్ వాటర్ కూడా తగ్గినాయి, ఫ్లో అయితే తగ్గింది. అయినా కానీ వజ్రాలు అయితే ఎవరికైతే దొరకడం లేదు. దయచేసి రావాకండి. యా ఊరు నుంచి వచ్చినారు? ఆ మదన్పల్లి. రావాకరమ్మా, అంతంత దూరం నుంచి ఎందుకు వస్తున్నారు? ఎవరు చెప్పినారు మీకు వజ్రాలు దొరుకుతున్నాయని? ఈడ ఆ దొరకడం లే, రావాకరేని. అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే, ఫేక్ ప్రచారాలే చేస్తున్నారు అన్ని. ఏమ్మా ఆడ ఎవరికి దొరకడం లేదమ్మా, ఊరికే పుకారా లేపినారు అంతే. ఓకే, ఇక్కడైతే వచ్చినారు కొంతమంది. ఆ ఈయన వచ్చేసి జమ్ముల మడుగు నుంచి వచ్చే వచ్చినారు. అదే ఒకరికొకరు ఒకరికొకరు అక్కడ దొరికింది ఇక్కడ దొరికింది, నిన్న వచ్చేసి నిందాల వాళ్ళకి దొరికిందని ఇట్లా పుకార్లు లేపుతున్నారు. ఇంకా మనుషులు అయితే వచ్చి ఇక్కడ వెతుకుతున్నారు ఆశతో, అదే దొరుకుతాదేమో మాకు కూడా దొరుకుతాదేమో అని వాళ్ళకి చిన్న ఆశ. దయచేసి పుకార్లు అయితే ఎత్తాకండి, వజ్రాలు అయితే దొరకడం లేదు, ఎవరైతే రావకండి. మనమైతే అదే మాట అయితే చెప్పుకుంటూ అయితే వెళ్తున్నాం. ఆయన ఎవరి నుంచి వచ్చినారు? నంద్యాల. నంద్యాల యా ఏరియా అన్న? ఏం దొరికినాయి? ఎట్లా వచ్చినారు మీరు ఇన్ఫర్మేషన్?
దొరుకుతాయని చెప్పి వచ్చినామన్నా.
యాడ దొరకవు అన్న, ఏం లే, అన్ని పుకార్లు అయితే ఎత్తుతున్నారు, ఆడ దొరికింది ఈడ దొరికింది అని. అసలు ఏం లేవు. ఏమ్మా జనా ఓకే ఫ్రెండ్స్, వీళ్ళైతే ఎక్కడ వచ్చేసి వేరే వేరే ఊర్ల నుంచి, గుంటూరు నుంచి, ఆ కాకినాడ నుంచి, అట్లా దూరం నుంచి అయితే వస్తున్నారు. తిరుపతి నుంచి తిరుపతి నుంచి కూడా చాలా మంది అయితే వచ్చినారు. వాళ్ళకైతే అడగడం అయితే తెలిసింది. ఇంకోటి ఏమంటే వాళ్ళు ఇక్కడ వచ్చి ఎక్కడ స్టే చేస్తున్నారంట. ఆ ఎంతనో ఛార్జ్ తీసుకొని, తక్కువలో ఛార్జ్ తీసుకొని తక్కువలోనే స్టే చేయడానికి మళ్ళీ ఇచ్చేయడానికి కూడా ఆస్కారం పెట్టినారు. అది దయచేసి వాళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళేసి మీరు ఎటువంటి వీడియోలలో చూడకండి, చూసినా కూడా నమ్మకండి. అంటే వజ్రాలు అయితే దొరకడం లేదు, ఫుల్ క్లారిటీగా అయితే చెప్పాను, వజ్రాలు అయితే దొరకడం లేదు, ఇక్కడికైతే దయచేసి రావద్దు. పోలీసు వాళ్ళు కూడా తిరుగుతున్నారు, డిపార్ట్మెంట్ ఉంది ఇక్కడ, ఇక్కడ వాళ్ళు చూసినా కూడా సీరియస్ గా చర్యలు అయితే తీసుకుంటారు. దూర ప్రాంతాల నుంచి రావద్దని అయితే నేనైతే పుష్టంగా అయితే వాళ్ళకైతే వీడియోలతో సహా తీసిన వాళ్ళకు కూడా తీసేసి వజ్రాలకు వెతికే వాళ్ళు రావకండి అనేది క్లారిటీ అనేది అయితే చేసినాను. సో వీడియో అయితే కంటిన్యూ చేయండి, ఇంకా లోపలికి వెళ్తాము. అక్కడైతే ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మనం వెళ్ళేసి రావకండి అని అయితే చెప్పేద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే చాలా మంది అయితే తక్కువ అయితే ఉన్నారు దేవుని దయ వల్ల. పోలీసు వాళ్ళు వస్తారన్న, ఇప్పుడు పోలీసు వాళ్ళు వస్తారు. ఎక్కడ కూడా వినే పరిస్థితి అయితే ఎక్కడ కూడా వినే పరిస్థితి అయితే కనపడడం లేదు. పైగా వీడియో కూడా ఎందుకు తీస్తున్నావు, మాకు తీయొద్దు మాకు తీయొద్దు, మేము ఇళ్లలో తెలియకుండా వచ్చి మేము ఇట్లా సెర్చింగ్ అయితే చేస్తున్నాం అని చెప్తున్నారు వాళ్ళు. ఓకే సరే, నేనైతే ఏం చెప్తున్నా అంటే వీడియో దయచేసి ఎవరు రాకండి, ఇక్కడ వజ్రాలు దొరకడం లేదని వజ్రాలు దొరకడం లేదు అని నేనైతే వీడియో తీస్తున్నాను. మీకు ప్రాబ్లం అయితే మీరే రావకండి అని అయితే చెప్తున్నాను. కొన్ని వాదనలు అయితే జరుగుతున్నాయి, కొంతమంది అయితే వీడియో తీయకండి అది అది అయితే చెప్తున్నారు. అందరూ సెర్చింగ్ చేసుకుంటా ఇక్కడ ఊరికే వేస్ట్ టైము, సండే ఆదివారము ఏమైనా అవి ఇవి జరుగుతుంటాయి. సో ఓకే ఫ్రెండ్స్, మనమైతే ముందుగా ఎవరికి thanks చెప్పాలంటే పోలీస్ డిపార్ట్మెంట్ అండి. వాళ్ళైతే వాళ్ళు ఇక్కడ ఉండి మొత్తం ప్రొటెక్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా మంది అయితే ఇక్కడికైతే రావడం అయితే తగ్గించినారు. ఇంకోటి ఏమంటే పోలీసు వాళ్ళు ఇక్కడ నిలబడి ఎప్పటికప్పుడు వాళ్ళు పర్యవేక్షణ చేస్తున్నారు కాబట్టి ఇక్కడైతే వేరే వేరే ఊర్ల దగ్గర నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది అయితే కన్ఫామ్ కంప్లీట్ గా స్టాప్ అయితే చేసినారు. ఈరోజు సండే, ఇప్పుడైతే పోలీసులు వచ్చే టైమింగ్ అయితే అవుతుంది, వాళ్ళైతే కంపల్సరీగా వస్తారు. ఇంకా వచ్చిన వేరే వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళకైతే నేనైతే వాళ్ళ దగ్గరకైతే వెళ్ళి ఇక్కడ దొరక వజ్రాలు అయితే ఇక్కడైతే వజ్రాలు అయితే దొరకడం లేదు. దయచేసి ఎవరు కూడా రావకండి అని నేను కూడా ఒక కొంచెం మోటివేషన్ అయితే చేయడం అయితే జరిగింది వాళ్ళకు కూడా. సో ఫ్రెండ్స్, మీరు కూడా కంపల్సరీగా గాజులపల్లి వజ్రాల వేట ఈ ప్లేస్కి మీకు తెలిసిన వాళ్ళు కానీ, బంధువులు కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చేపాటైతే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ వజ్రాలు దొరకడం లేదు, దొరుకుతున్నాయి అనేది అయితే అవాస్తవం. ఒక ఏమంటారంటే వ్యాపారస్తులు ఇక్కడ వజ్రాలు దొరుకుతున్న ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి అనేది అయితే ఒక అపోహ మాత్రమే కానీ రియాలిటీ అయితే లేదు. ఎవరికైనా దొరికినాయనే ఆధారాలు కూడా ఎక్కువ లేవు. ఎప్పుడో గతంలో ఎక్కడో దొరికినాయని ఒకటి రెండు వీడియోలు అవి ఇవి కానీ ఎక్కువైతే వజ్రాలు దొరికినట్లు కానీ వేరే వాళ్ళు తీసుకున్నట్టు కానీ ఎక్కడ ఆధార ఆధారాలు అయితే లేవు. ఇంకోటి ఏమంటే నిన్న దొరికింది, మొన్న దొరికింది, ఐదు లక్షలకి పోయింది, పది లక్షలకి పోయిందని ఇట్లాంటి పుకార్లు అయితే ఎక్కువ ఎత్తిస్తున్నారు. కానీ వజ్రాలు అయితే ఇక్కడైతే దొరకడం లేదు. మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. ఇంకోటి ఏమంటే కంపల్సరీగా కామెంట్ చేయండి, షేర్ చేయండి. గాజులపల్లి వజ్రాల వేటలో వజ్రాలు అయితే దొరకడం లేదు. ప్రజలకు ఒక అపోహ తీసుకొని ఒక వ్యాపారస్తులు అనేది ఇక్కడ పెద్ద ఇదైతే జరుగుతూ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్కి మనమైతే కంపల్సరీగా కృతజ్ఞత తెలుపాలి, thanks చెప్పాలి వాళ్ళకు. వాళ్ళు ఉండడం వల్ల అయితే చాలా మంది అయితే వాళ్ళ పనులకు అయితే వెళ్తున్నారు. లేకపోతే పనులు మానేసి ఇక్కడ వచ్చి సెర్చింగ్ అది ఇది చేయడం అయితే ఇది చేస్తున్నారు. సో ఇప్పుడైతే పోలీసులు అయితే టైం అయితే అవుతుంది, వాళ్ళు వచ్చే టైం అయితే కావస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.